నమస్కారం, తాళపత్రం కార్యక్రమానికి స్వాగతం. మనం ఏం చేసినా పొట్టకూటి కోసమే. నాలుగు రాళ్లు వెనకేసుకున్నా నాలుగు వేళ్లు నోట్లోకి వెళ్ళడానికి అంటూ ఉంటారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న భోజనం ఎలా తినాలో మనకు సరిగ్గా తెలియదు. మన పాత సంప్రదాయాలన్నీ కాలగర్భంలో కలిసిపోతున్నాయి. పూర్వకాలంలో భోజనం చేయాలంటే ఎన్నో నియమాలు, పద్ధతులను పాటించేవారు. అలాంటి పద్ధతులను పాటించి భోజనం చేయడం వల్ల మనం తినే ఆహారం మన శరీరానికి పడుతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. పెద్దల మాట చద్దిమూట అనే మాటను కూడా మనం పెడచెవిన పెట్టేశాం. ప్రస్తుత కాలంలో భోజనం చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ టీవీలు లేదా సెల్ ఫోన్లకి పరిమితమవుతూ భోజనం చేస్తూ ఉంటారు. అదేవిధంగా భోజనం చేసేటప్పుడు మంచాలపై కూర్చొని భోజనం చేస్తుంటారు. ఇక ఫంక్షన్లలో అయితే సరే, బఫే అంటూ మనిషి కూడా బఫేల్లో లాగానే మారిపోయాడు. ఇలా భోజనం చేయడం పరమదరిద్రమని పండితులు చెబుతున్నారు. సాక్షాత్తు ఆ అన్నపూర్ణాదేవి స్వరూపిణి అయిన అన్నాన్ని తినేటప్పుడు ఎంతో పవిత్రంగా భక్తి శ్రద్ధలతో పూజించాలని పండితులు చెబుతున్నారు. అయితే భోజనం చేసేటప్పుడు ఎలాంటి పద్ధతులు పాటించాలో చూద్దాం. భోజనానికి ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని తూర్పు లేదా ఉత్తరం దిక్కున కూర్చుని భోజనం చేయాలి. భోజనం చేస్తున్నప్పుడు ఎవరు వచ్చినా మధ్యలో పైకి లేవకూడదు. అంతేకాదండోయ్, ఎంగిలి చేత్తో ఎలాంటి ఆహార పదార్థాలను వడ్డించుకోకూడదు. ఇక బఫే భోజనం విషయానికి వచ్చేద్దాం. నిలబడి అన్నం తినే అలవాటున్నవారు క్రమంగా దరిద్రులుగా మారిపోతారట. కొందరు అన్నం తింటూ ఆహార పదార్థాలు బాగాలేవని దూషిస్తూ ఉంటారు. అలాగే భోజనం చేసేటప్పుడు కంచాన్ని ఎప్పుడూ కూడా ఒడిలో పెట్టుకుని భోజనం చేయకూడదు. కొందరు భోజనం చేసేటప్పుడు గిన్నెలని పూర్తిగా ఖాళీ చేస్తూ నాకేస్తున్నట్లు తింటారు. ఒకసారి వండిన ఆహార పదార్థాలను మళ్ళీ మళ్ళీ వేడి చేస్తూ తినడం వల్ల ఆహారానికి ద్విపాక దోషం వస్తుంది. భోజనం చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకుండా అన్నపూర్ణాదేవిని స్మరించుకుంటూ భోజనం చేయాలి. అలా భోజనం చేసినప్పుడు మనం తీసుకునే ఆహారం మన శరీరానికి పడుతుంది. అన్నట్టు మరో విషయం, భోజనం చేసేటప్పుడు పళ్ళెం చప్పుడు కాకూడదు, పళ్ళెం చుట్టూ మెతుకులు పడకూడదు. ఇవన్నీ గుర్తుకుంచుకొని భోజనం చేయాలి. మరి.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.